స్వాగతం ప్రత్తిపాడు గ్రామానికి చెందిన మద్దిల అనసూయదేవి గత ఇరవై సంవత్సరాలుగా పెద్దశంకర్లపూడి గ్రామంలో వివోయగా పనిచేస్తుంది కూటమి ప్రభుత్వం ఏర్పడ్డాక మద్దిల అనసూయదేవిని విధుల నుంచి తొలగించడం జరిగింది ఈ సందర్భంగా మద్దిల అనసూయదేవి మీడియాతో మాట్లాడుతూ గత ఇరవై సంవత్సరాలుగా పెద్దశంకర్లపూడి గ్రామంలో డ్వాక్రా వివోగా సేవలందిస్తూ సుమారు ముప్పై గ్రూపులను ఏర్పాటు చేసి సక్రమంగా విధులు నిర్వహిస్తున్న నన్ను తొలగించారు నన్ను తొలగించడం ఏమిటని గ్రామ టిడిపి నాయకులను ఆశ్రయించగా నువ్వు ఇక్కడ విధులు నిర్వహించడానికి అస్సలు వీలు లేదంటూ చెప్పడం జరిగిందని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు అనంతరం ప్రత్తిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యేను వరుపుల సత్యప్రభను ఆశ్రయించగా ఈ విషయంలో నాకు ఎటువంటి సంబంధం లేదని పెద్ద శంకర్లపూడి గ్రామ నాయకులను కలవమని ఆమె జవాబు ఇచ్చారు గ్రామ నాయకుల కాళ్లు వేళ్లు పట్టుకున్న కనీసం కనుకరించలేదని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు వత్తలేని నన్ను ఇంతలా మానసికంగా ఆందోళనకు గురిచేసి హింసించడం ఏమిటని దళిత కులానికి చెందిన మహిళను కాబట్టి ఇలా నన్ను విధుల నుంచి తొలగించడం ఏమిటని ఆమె మీడియా ముఖంగా ఆవేదన వ్యక్తం చేశారు ఇప్పటికైనా గ్రామ నాయకులు ప్రతిపాడు నియోజకవర్గ ఎమ్మెల్యే స్పందించి వివయగా విధులు నిర్వహించే ఏర్పాట్లు చేయాలని ఆమె కోరారు గ్రామంలో గత ఇరవై ఈ సంవత్సరంలో ప్రభుత్వం తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత నన్ను ఈ ఈ పార్టీకి సంబంధించిన దానివి కాదు నువ్వు వైఎస్ఆర్ పార్టీకి సంబంధించిన దానివి నువ్వు నాకు ఇది ఇక్కడ చేయడానికి వీలు లేదు నువ్వు వేరే ఊరు ప్రతిపాడి వేయించుకో లేకపోతే ఇక్కడ ఇక్కడ మాకు చేయడానికి ఇది లేదు మేము వేరే వాళ్ళని వేసుకుంటున్నాము అని నన్ను విధుల్లోంచి పక్కన పెట్టడం జరిగింది నాకు మీది నన్ను పక్కన పెట్టారు ఎందుకు పెట్టారు అనేసి తిరుతరావు గారి దగ్గరికి వెళ్ళాను తిరుపతి గారి దగ్గరికి వెళ్తే ఇక్కడ నాకు మీరు చేయడానికి వీల్లేదు మీరు వెయ్యసారి షీప్ లో కాబట్టి ఇక్కడ మీ పార్టీ వచ్చిన తర్వాత మీరు ఇక్కడ చేయడానికి వీల్లేదనేసి నన్ను అన్నారు అడిగితే అది కదా సార్ అదేంటండి నేను ఏ ప్రభుత్వం వచ్చినా గవర్నమెంట్ కి సంబంధించి మేము చేస్తాము నేను ఆ పార్టీ ఈ పార్టీనే ఉందండి మాకు చేయవలసింది అదే కదా ఏ ప్రభుత్వం వచ్చినా మేము చేయాలి మరి నేను ప్రోత్సహించి నేను వైఎస్ఆర్ లో ఏంటి ఏంటనేసి నేను అడిగితే లేదు నువ్వు మౌతులో మాట్లాడేవు మీడియాతో మాట్లాడేవు నువ్వు ఇక్కడ ఇక్కడ చేయడానికి లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను మాట్లాడారు నువ్వు అసి కులానికి చెందిన దానివి నువ్వు మా ఇక్కడ ఇక్కడ చేయడానికి లేదనేసి నన్ను చాలా మాటలు నన్ను చాలా బాధ పెట్టారు చాలా కించపరిచారు ఆయన నేను ఎంతో ఇది పడ్ ఇంతో బాధపడ్డాను ఆ తిరత్రావు గారు కాళ్ళు కూడా పట్టుకున్నాను అది కాదు సార్ నేను లేని దాన్ని నేను చాలా బాధపడుతున్నాను పెళ్లి పిల్ల పెళ్లికి కూడా అప్పులు చేశాను నేను పది లక్షలు అప్పులు చేశాను ఇంకా అప్పులు బాగైపోయి ఉన్నాను నాకు ఇది ఇదే దారి తప్ప నాకు ఏది దారి లేదు సార్ నేను ఇందు మీద బతుకున్నాను ఇరవై సంవత్సరాల నుంచి నా మీద ఏమి రేమరకు లేదు నేనేమి పనులు నేను నేను నా వల్ల ఇక్కడ ఏమీ జరగలేదు కానీ నన్ను ఎందుకు వీధిలోంచి తీసేశారు నా మీద ఏ తప్పు లేకుండా నన్ను తీయవలసిన పని ఏంటనేసి నేను అడిగాను నువ్వేం చేసినా నాకు ఇక్కడ చేయడానికి వీల్లేదమ్మా నువ్వు చేయకు నాకు అవసరం లేదు నువ్వు ఏ ప్రభుత్వం ఆ ప్రభుత్వం వస్తుంది ఆ ప్రభుత్వంలో చెయ్యనేసి నన్ను సంవత్సరం నుంచి నన్ను పక్కన పెట్టారు నాయకుల అయితే అందరికి అందరి దగ్గరికి వెళ్ళి వెళ్ళమన్నారు కలమన్నారు వెళ్ళాను వాళ్ళ కాళ్ళు కూడా పట్టుకున్నాను అదే రామకృష్ణ గారు కూడా కాళ్ళు కూడా పట్టుకున్నాను వెళ్ళి చూస్తానమ్మా అన్నారు కానీ నాకు న్యాయం జరగలేదు కాబట్టి మీరు కూటం ప్రభుత్వం మీరు అందరు నాయకులు నాకు మేల్ న్యాయం చేయమని నేను అడుగుతున్నాను నాకు మీరు ఎమ్మెల్యే దగ్గరికి కూడా వెళ్ళాను ఎమ్మెల్యే గారు కూడా అడిగితే ఆవిడేమన్నారంటే అమ్మ నేనేమో గ్రామ త్రామ లీడర్ల గ్రామ లీడర్లకు గ్రామ లీడర్లని సంప్రదించు వాళ్ళు అడిగితే వాళ్ళు చేయమంటే చెయ్యి వాళ్ళు చెప్పిన మాట నేను చేస్తాను వాళ్ళ మాట నేను తీసాను వాళ్ళు ఏదంటే అదే అనేసి నన్ను నన్ను అన్నారు సరే మేడం గారు అలా కాదు మేడం గారు నాకు భర్త లేడు ఇరవై సంవత్సరం ఇరవై ఐదు సంవత్సరాలు ఏంటి భర్త కడిపోయి నాకు ఇద్దరు పిల్లలు నాకు ఇది ఆదారు ఈ వయసులో నేను బయటికి వెళ్ళి నేను పని చేయలేను మీరు ఏదో దారి చీసండి నేను అన్నాను మీరు వెళ్ళి ఆ ప్రతిపాదకి వెళ్ళి ఆ ఖాండబాబారు అడగమ్మా ప్రతిపాదన ఏంటనేసి నన్ను అన్నారు వచ్చేసి వచ్చేసేనండి నాకు ఏ దారి లేక నాకు న్యాయం జరగక మీడియాని సంప్రదించి సంప్రదించడం జరిగింది మీరు నాయకులందరూ నాకు న్యాయం చేయమని వేడుకుంటున్నాను